ఇప్పుడే అందిన వార్త, నారా భువనేశ్వరిపై దారుణం, చంద్రబాబు తీవ్ర ఆగ్రహం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ అవ్వకుండా మీరు ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి, మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాము. భువనేశ్వరి బూతుల షాకింగ్ ఆడియో వైరల్, జగన్ ఏం బ్రతుకు నీది అంటూ టీడీపీ సంచలన ట్వీట్ చేసింది. చంద్రబాబు సతీమణి నారా భువనేశ్వరి టీడీపీ గెలుపు కోసం తన వంతుగా ఎన్నికల ప్రచారాన్ని అయితే సాగిస్తున్నారు. కుప్పం నియోజకవర్గంలో చంద్రబాబు కోసం ఎన్నికల ప్రచారాన్ని నిర్వహిస్తున్న నారా భువనేశ్వరిని వైసీపీ నేతలు టార్గెట్ చేస్తున్నారు. తాజాగా నారా భువనేశ్వరి పేరుతో ఒక ఆడియో తెలుగు రాష్ట్రాల్లోని సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. ఈ ఆడియో క్లిప్లో భువనేశ్వరి తన దగ్గర పనిచేసే వాళ్లపై బూతులతో విరుచుకుపడ్డారని, తాను పెద్దింట్లో పుట్టిన దానిని అంటూ బడుగుల మీద చెప్పరాని అసభ్య పదజాలంతో తిడుతూ తన అహంకారాన్ని ప్రదర్శించారని, దళితులపై దారుణంగా మాట్లాడారని ఆడియో క్లిప్ను వైసీపీ సోషల్ మీడియా తెగ వైరల్ చేస్తోంది. వైఎస్ జగన్పై టీడీపీ సంచలన ట్వీట్ చేసింది. ఈ విషయానికి సంబంధించి దళితులపై దారుణంగా భువనేశ్వరి బూతులతో విరుచుకుపడ్డారని ప్రచారం అవుతున్న ఆడియో దళిత ఓటు బ్యాంకును టీడీపీ వైపు మళ్లకుండా ఉపయోగపడుతుందని భావించి వైసీపీ ఈ విధంగా చేస్తున్నట్లు తెలుగు తమ్ముళ్లు భావిస్తున్నారు. ఇక వైరల్ అవుతున్న ఈ ఆడియోపై AP CM YS Jagan target చేస్తూ తెలుగుదేశం పార్టీ ఎక్స్ వేదికగా సంచలన ట్వీట్ చేసింది. మొన్న ఇంటెలిజెన్స్ రిపోర్ట్ అంటూ ఫేక్, నిన్న ఓ టీవీ యాడ్తో టీవీ వీడియోతో ఫేక్, ఇక నేను భువనేశ్వర్ని ఆడియోను కూడా డీప్ ఫేక్ ఇక చేశారు అంటూ జగన్ను టార్గెట్ చేసింది టీడీపీ. భువనేశ్వర్ గారంటే ఎందుకు నీకు అంత కడుపు మంట జగన్ రెడ్డి అంటూ ప్రశ్నించింది. అసెంబ్లీలో భువనేశ్వర్ గారిని బూతులు తిట్టించి నవ్వుకున్నావని, ఆడవాళ్లను అడ్డుపెట్టుకుని ఇప్పుడు ఫేక్ ఆడియో చేశారని పేర్కొంది. ఇక్కడైతే తెలుగుదేశం పార్టీ ట్వీట్ చేసింది ఎక్స్ వేదికగా, ఇదంతా కూడా డీప్ ఫేక్ వీడియో, నారా భువనేశ్వరి గారు మాట్లాడినట్టుగా డీప్ ఫేక్ ఆడియో అయితే కనుక చేయడం జరిగిందని చెప్పేసి టీడీపీ ట్వీట్ చేసింది.